ఇవాల్టి స్పెషల్ రెసిపీ పెళ్ళిళ్ళో పెట్టే bread halwa. ఇది బ్రెడ్ హల్వాలా కాకుండా కొంచెం డిఫరెంట్గా కొంచెం స్టైల్ మార్చి తయారు చేసుకుందాం. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ bread halwa చేయడం కోసం నేను ఇక్కడ 5 బ్రెడ్ స్లైసెస్ తీసుకుంటున్నాను. 5 బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఈక్వల్ పార్ట్స్ కింద 4 పార్ట్స్ కింద కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఎడ్జెస్ కట్ చేయకుండా మొత్తం అంతటిని హోల్ బ్రెడ్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని అన్నింటిని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. నెక్స్ట్ పొయ్యి మీద ఒక పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. బాదం పప్పు మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని, మనం ఇష్టం బట్టి వేసుకోవచ్చు. కొంచెం బాదం పప్పుని కలర్ మారే వరకు కొంచెం వేయించుకోండి. బాదం పప్పు వేగడానికి టైం పడుతుంది కాబట్టి ముందు బాదం పప్పు వేయించేసుకోవాలి. నెక్స్ట్ కాజు వేసుకోండి. జీడిపప్పు వేసిన తర్వాత 2 నిమిషాలు వేయించుకోండి. నెక్స్ట్ సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోండి. స్వీట్లో సన్ఫ్లవర్ సీడ్స్ వేస్తే చాలా అంటే చాలా మధ్య మధ్యలో తగిలి టేస్ట్ బాగుంటుంది. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇంకా మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ వేసుకోండి. కిస్మిస్ ఉంటే కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ అదే పాన్లో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి ఉంచుకున్న బ్రెడ్ స్లైసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి అంతా పాన్ అంతా స్ప్రెడ్ చేసుకొని బ్రెడ్ స్లైసెస్ అన్నీ వేసేసుకోండి. అన్నీ ఒకేసారి వేసుకోకుండా పాన్కి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకోండి. ఒకేసారి అన్నీ వేస్తే ఎక్కువ నెయ్యి పడుతుంది. ఇంకా ఒకవైపు ఉంటే అటువైపే మనకి నెయ్యి పీల్చేసుకుంటుంది. అందువల్ల కొన్ని కొన్ని కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. నెయ్యి లేదనుకునే వాళ్ళు నూనెలో కూడా వేయించుకోవచ్చు, లేదంటే నూనెలో డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. మనకి ఎలా ఇష్టమైతే అది. కానీ నెయ్యి వేసుకుంటేనే మనకి స్వీట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మిగిలిన బ్రెడ్ స్లైసెస్ అన్నీ పెట్టుకొని అవి కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా మొత్తం అన్నీ వేయించిన తర్వాత ఇప్పుడు సేమ్ అదే పాన్లో 3/4 కప్పు షుగర్ వేసుకోండి. 1 కప్పు వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఈ పంచదార అంతా కరగనివ్వండి. మరీ పాకం వచ్చే పని లేకుండా పంచదార కరిగితే సరిపోతుంది. ఇలా పంచదార కరిగి నీళ్లు మరగాలి. చూడండి, ఇలాగ నీళ్లు మరుగుతున్నాయి కదా. ఇలా ఉన్నప్పుడే మనం ఆల్రెడీ బ్రెడ్ ముక్కలు వేయించుకున్నవి దీనిలో వేసేసుకోవాలి.
పాకం వచ్చిన తర్వాత బ్రెడ్ ముక్కలు వేసుకుంటే మనకి బ్రెడ్ అనేది గట్టిగా అయిపోద్ది. అందువల్ల మనం పాకం వచ్చే పని లేకుండా పంచదార కరిగిన వెంటనే బ్రెడ్ ముక్కలన్నీ వేసేస్తే మనకి పంచదార పాకం అంతా స్వీట్ అంతా కూడా ఈ బ్రెడ్ ముక్కలకి చక్కగా పడుతుంది. చూడండి, బ్రెడ్ మెత్తగా అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఫంక్షన్లో పెట్టేటప్పుడు మనకి ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడు మనకి డ్రై ఫ్రూట్స్ డాల్డా వేసేసి కొంచెం నెయ్యి వేసి మనకి ఫంక్షన్లో పెట్టేటప్పుడు మనకి భోజనాల్లో పెడతారు. కానీ ఇప్పుడు మనం కొంచెం డిఫరెంట్గా దీనిలో పాలు వేసుకోవాలి. 1 కప్పు పాలు వేసుకోండి. ఈ పాలు కాచి చల్లార్చిన పాలు. పాలు మరిగించిన తర్వాత పైన వచ్చే మేగడి పక్కకు తీసేయకుండా దీనిలో వేసుకోండి. ఇలాగా దీనిలో వేయడం వల్ల మనకి చక్కగా స్వీట్ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో మనం 3 యాలక్కాయలు తీసుకొని పౌడర్లా చేసుకొని వేసుకోవాలి. ఆల్రెడీ వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ దీనిలో వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. నెక్స్ట్ మనం దీనిలో కలర్ కోసం ఫుడ్ కలర్, మనకి ఏ కలర్ నచ్చితే ఆ కలరు దీనిలో కొంచెం వాటర్లో కలుపుకొని వేసుకోండి. ఇది పూర్తిగా మన ఆప్షనల్. ఫుడ్ కలర్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో మనం 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. స్వీట్కి ఎప్పుడైనా కానీ నెయ్యి వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు, లేదంటే ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు దగ్గరికి అయ్యే వరకు బాగా కలిపేసుకోండి. పాలుకి మనం కలుపుతూ ఉంటే అంటుకోకుండా ఉన్నంతసేపు కలుపుతూ ఉండాలి. ఇలాగా 5 నిమిషాలు కలుపుకుంటే దగ్గరికి అయిపోద్ది. చూడండి, అస్సలు పానుకు అంటుకోలేదు. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసేసుకోవడమే. అంతే సింపుల్గా మనం పెళ్ళిళ్ళో పెట్టే bread halwa ని కొంచెం టేస్ట్ మారి తయారు చేసుకున్నాం. టేస్ట్ అంటే చూస్తే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు చూడాలనుకుంటే 5 స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, మనం జారిపోయినట్టు ఉంది కదా. ఇలా ఉన్నట్లయితే మనకి bread halwa అనేది బాగా వచ్చినట్టు, ఇంకా టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. Thank you for watching 5 star rating kitchen.